భవము అంటే ఏమిటి? అమ్మవారు భవాన్ని ఎలా నాశనం చేస్తారు? మనకున్న 17 దోషాలలో ఏ దోషాన్ని మనకి అంతర్గత శత్రువుగా చెప్పారు? Nirguna Upasana ఫలశృతి ఏం చెప్తోంది? ఇలాంటి విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని 168వ నామమైన నిష్క్రోధ అనే నామం మనకి ఏం తెలియజేస్తోందో ఇప్పుడు చూద్దాం. క్రోధము అంటే కోపం, నిష్క్రోధ అంటే కోపము లేనిది అని అర్థం. లలిత అమ్మవారికి అప్రియమైన వారు ఉండరు కాబట్టి అమ్మవారికి కోపం ఉండదు. అందుకే ఆమె నిష్క్రోధ అయినారు. ఈ నామం 3 అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని 169వ నామమైన క్రోధ శమని అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. క్రోధ శమని అంటే క్రోధాన్ని శమింపజేసేది, తగ్గించేది, నశింపజేసేది అని అర్థం. భక్తులలో ఉన్న అరిషడ్వర్గాలను అంటే 6 అంతఃశత్రువులను అణిచివేయునది అని దీని భావం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఈ 6 అంతర్గత శత్రువులను అరిషడ్వర్గాలు అని అంటారు. అరి అంటే శత్రువు, షట్ అంటే 6, వర్గము అంటే సమూహం. కాబట్టి శత్రువులైన 6 దోషాల సమూహమే అరిషడ్వర్గాలు. ఈ 6 దోషాలలో క్రోధం కూడా ఒకటి. బయటి శత్రువులు మనల్ని ఎలా నాశనం చేస్తారో అలాగే ఈ 6 శత్రువులు, అందులోనూ విశేషంగా క్రోధం మనలను అంతర్గతంగా నాశనం చేస్తుంది. ఆపస్తంభ మహర్షి క్రోధం గురించి స్పష్టంగా చెప్పారు. పచ్చికుండలో పోసిన నీరు ఎలా నిలవదో అలాగే క్రోధంతో నిండిన వాడు ఏ యాగం చేసినా, ఏ హోమం చేసినా, ఏ పూజ చేసినా అవి ఫలితాన్ని ఇవ్వవు. అలాంటి వాడు చేసే పుణ్యకృత్యాలన్నిటినీ క్రోధం నాశనం చేస్తుంది. ఈ నామం 5 అక్షరాల నామం.
శ్రీ లలితా సహస్రనామంలోని 170వ నామమైన నిర్లోభ అనే నామం మనకి ఏం తెలియజేస్తోందో ఇప్పుడు చూద్దాం. అరిషడ్వర్గాలలో ఒకటి లోభం. అమ్మవారికి లోభగుణం లేదు అని ఈ నామానికి అర్థం కలదు. లోభం అనే దోషం, ధనాసక్తి, ఇవన్నీ నాకే ఉండాలి అనే ఆశ, ధనంపై వస్తువులపై పరిమితి లేని కోరికను తెలియజేస్తుంది. అమ్మవారికి అలాంటి లోభాసక్తి ఉండదు. అందువల్ల భక్తులపై అపారమైన ఔదార్యాన్ని చూపిస్తుంది. భక్తులు ఏదైనా కోరినప్పుడు వెంటనే ప్రసాదిస్తుంది. ఇలా ఇవ్వడానికి ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా సిద్ధంగా ఉండడం వలన అమ్మవారిని నిర్లోభ అని అంటారు. ఈ నామం 3 అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని 171వ నామమైన లోభనాశిని అనే నామం మనకి ఏం తెలియజేస్తోందో ఇప్పుడు చూద్దాం. లోభం అంటే దాచుకోవాలనే స్వభావం, పిసినిగొట్టు ధోరణి, అధిక ఆశతో తనకే అన్నీ ఉండాలనే తపన అని చెప్పుకున్నాం కదా. అటువంటి లోభాన్ని పూర్తిగా నశింపజేసేది, తొలగింపజేసేది అని ఈ నామానికి అర్థం. నీరంతా చెరువులో కలిసినట్టు లోభాన్ని కరిగిపోయేటట్లు చేసే శక్తి అమ్మవారు. లోభం అనే దోషం మనిషిలో ఉన్న శుభగుణాలను పూర్తిగా చెరిపేస్తుంది. అందువల్ల ఈ లోభం అన్ని గ్రంథాలలోనూ నిందించబడింది. తంత్రరాజం అనే గ్రంథంలో గురువు యొక్క లక్షణాలను చెప్పేటప్పుడు ఇలా ఉన్నది. గురువు అనేవాడు ఆశ లేనివాడు కావాలి, సంశయం లేనివాడు కావాలి, అతను శిష్యుల సందేహాలను తొలగించగలవాడు కావాలి. ఈ లక్షణాలు నిస్సంశయ, సంశయగ్ని అనే నామాలు వ్యక్తం చేస్తున్నాయి. అంటే అమ్మవారికి సందేహం ఉండదు, భక్తుల సందేహాలను కూడా తొలగిస్తుంది. లోభం అనే దోషం భక్తులకు ఎప్పుడూ ఉండకుండా ఉండేలాగా అమ్మవారు చూస్తారు. లోభానికి వ్యతిరేకం త్యాగం. మనం కష్టపడి సంపాదించిన దానిలో కొంత భాగం ప్రతిఫలాపేక్ష లేకుండా దానం చెయ్యాలి. అమ్మవారు తన భక్తులకు ఇట్టి ఔదార్యం, త్యాగం, విశాల హృదయం ఉండేలా చేస్తారు. ఇది 5 అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని 172వ నామమైన నిస్సంశయ అనే నామం మనకేం తెలియజేస్తోందో ఇప్పుడు చూద్దాం. నిస్సంశయ అంటే సంశయములు లేనిది అని అర్థం.
అమ్మవారికి ఎలాంటి సందేహాలు ఉండవు. పూర్తి స్పష్టత, పరిపూర్ణ జ్ఞానంతో ఉంటారు. అసంశయత్వం అంటే ఎటువంటి సందేహాలు లేకపోవడం. తత్వజ్ఞానం పరిపూర్ణంగా ఉన్నప్పుడు మాత్రమే సంశయరాహిత్యం లభిస్తుంది. తత్వజ్ఞానాన్ని ప్రసాదించేవాడే నిజమైన గురువు. సర్వ సంశయత్వంతో ఉన్న అట్టి నిజ గురువు ఎలా ఉంటాడో అలాగే అమ్మవారు కూడా సందేహం అనే దోషం లేకుండా ఉంటారట. సంశయాలు అనేక రకాలుగా ఉంటాయి. అమ్మవారు గురురూపంగా ప్రత్యక్షమై భక్తుల సందేహాలన్నింటినీ తొలగించి తత్వసారాన్ని స్పష్టంగా బోధిస్తుంది. ఈ విషయాన్నే వేదాలు, స్మృతులు కూడా చెప్తున్నాయి. పరతత్వాన్ని నిజంగా గ్రహించిన వానికి సంశయాలన్నీ శాశ్వతంగా నశిస్తాయి. ఈ నామం 4 అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని 173వ నామమైన సంశయగ్ని అనే నామం మనకేం తెలియజేస్తోందో ఇప్పుడు చూద్దాం. తన భక్తుల మనసులోనున్న అన్ని సంశయాలను దూరం చేసి అమ్మవారు వారిని సంశయరహితులను చేస్తుంది అని ఈ నామం చెప్తోంది. ఈ నామం 4 అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని 174వ నామమైన నిర్భవ అనే నామం మనకి ఏం తెలియజేస్తోందో ఇప్పుడు చూద్దాం. భవము అంటే పుట్టుక, నిర్భవ అంటే పుట్టుక లేనటువంటిది అని అర్థం. అమ్మవారు పరబ్రహ్మ స్వరూపురాలు. ఆమెకు జన్మ మృత్యు జరాదులుండవు అని ఈ నామం చెప్తోంది. ఈ నామం 3 అక్షరాల నామము. శ్రీ లలితా సహస్రనామంలోని 175వ నామమైన భవనాశిని అనే నామం మనకి ఏం తెలియజేస్తుందో ఇప్పుడు చూద్దాం. భవనాశిని అంటే భక్తులకు సంసార బంధం నుండి విముక్తిని కలిగించి మోక్షాన్ని ప్రసాదించే తల్లి అని అర్థం. శక్తి రహస్య గ్రంథంలో ఇలా ఉంది.
శుక్లపక్ష నవమి నాడు
చండికాదేవిని శాస్త్ర ప్రకారం నెయ్యితో స్నానం చేయించిన వాడి పుణ్యం చెప్పబడింది. భక్తి గలవాడు తన భక్తితో పూర్వజనులకు, తర్వాతి తరాల వారికి కూడా సంసార బాధల నుండి విముక్తిని ప్రసాదించగలుగుతాడు. ఆ తర్వాత అతడు కూడా సంసార సముద్రాన్ని దాటి దుర్గాలోకంలో శాంతి స్థితిని పొందుతాడు.
కూర్మపురాణం ప్రకారం పరమానందం పొందాలనుకున్న భక్తులకు అమ్మవారు తల్లిగా, సృష్టికర్తగా ఉంటూ
సంసార బాధల నుండి విముక్తిని కలిగిస్తుంది.
దేవీ భాగవతంలో కూడా అమ్మవారు ఈ విధంగా చెప్తున్నారు.
నాయందు భక్తితో ఉంటూ నా పరమస్వరూపమైన పరబ్రహ్మ తత్వాన్ని ఆశ్రయించిన భక్తులకు నేను శీఘ్రంగా ఈ సంసార సాగరం నుండి విముక్తిని కలిగిస్తాను.
బృహజ్జాబ ఉపనిషత్ ప్రకారం భవనాశిని అనే నామం సంసార నదిని నశింపజేసే దేవి యొక్క స్వరూపాన్ని సూచిస్తుంది. భవనాశిని అహోబిలంలోని జ్వాలా నృసింహుని తత్వం ద్వారా ప్రసిద్ధి పొందింది. అహో అంటే ఆశ్చర్యం, బిలం అంటే గుహ మరియు అంతర్ముఖ స్థితి. జ్వాలా నరసింహుడు అజ్ఞానాన్ని, సంసార బంధాలను తనను ఆశ్రయించిన భక్తులకు తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. సంసారం అంటే పునర్జన్మ, భయం, అజ్ఞానం, ఆశ మరియు బంధాలు. వీటన్నిటినీ కూడా జ్వాలా నరసింహుడి వలె అమ్మవారు కూడా నాశనము చేస్తారు అని చెప్పబడుతోంది. భవనాశిని అనే నామం 5 అక్షరాల నామం. నిర్గుణ ఉపాసన ఫలశ్రుతిలోని తక్కిన నామాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.